లగ్గం చేసుకుంటే తులం బంగారం ఇంకా చెప్పిండు నెలకు రెండున్నర వేలు రైతన్నలకు నెలకు కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నాడు విద్యార్థులకైతే నిరుద్యోగులకు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు ప్రతి విద్యార్థికి విద్యా భరోసా కార్డు అన్నాడు నిరుద్యోగులుంటే నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నాడు ఫీజు మొత్తం ఇచ్చేస్తా అని డైలాగులు కొట్టిండు ఇక మైనారిటీలకు నాలుగు వేల కోట్ల బడ్జెట్ అన్నాడు వెయ్యి కోట్లు అదనంగా ఇస్తా అన్నాడు అట్లాగే మైనారిటీ సబ్ ప్లాన్ అన్నాడు ఇంకా చాలా చాలా కథలు చాలా చాలా విషయాలు వాళ్ళకు కూడా చెప్పినాడు అట్లాగే మరి ఒకటి రెండు కాదు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి వర్గానికి ఎస్సీలకు కేసీఆర్ గారు పది లక్షల దళిత బంధు ఇస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు అట్లాగే ఎస్టీలకు కూడా ఇస్తాను దళిత బంధు గిరిజన బంధు అన్నాడు అట్లాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మాత్రమే కాదు నలభై రెండు శాతం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో కూడా మీకు ఇచ్చే బాధ్యత నాది విద్యలో ఉపాధిలో ప్రభుత్వ కాంట్రాక్ట్ అని ఊదరగొట్టిండు విద్యార్థులైతే పాపం రాహుల్ గాంధీ మాటలు విని అశోక్ నగర్ చోరస్తా పోయి రాహుల్ గాంధీ గారు ఇద్దరు ఉద్యోగాలు ఉడగొట్టండి కేసీఆర్ ఉద్యోగం కేటీఆర్ ఉద్యోగం ఉడగొట్టండి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్తే పాపం విద్యార్థులు కాలికి బల్ఫం కట్టుకొని తిరిగి తాతలు అమ్మలు అయ్యలు అందరి కాళ్ళు మొక్కి గెలిపించిండ్రు కాంగ్రెస్ పార్టీని ఇలా వాళ్ళే ఇక్కడ మనకు అనుకూలంగా కాంగ్రెస్ కు వ్యతిరేకంగా జుబ్లీల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తా ఉన్నారు విద్యార్థులకు చెప్పిండు ఐదు లక్షల విద్యా భరోసా కార్డులు కానీ ఇలా పరిస్థితి ఏందో తెలుసా మీకు మొత్తం రాష్ట్రంలోని ఎంబీఏ కాలేజీలు డిగ్రీ కాలేజీలు ఎంసీఏ కాలేజీలు ప్రొఫెషనల్ కాలేజీలు మొత్తం బంద్ పెట్టింది ఎందుకు అప్పుడెప్పుడో స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీజు రీంబర్స్మెంట్ పథకం ఇవాళ తుంగలో దొక్కుతున్నాడు రేవంత్ రెడ్డి ఎనిమిది వేల కోట్లు మన్నించాలి పది వేల కోట్లు ఇవాళ ఆ విద్యా సంస్థలకు బకాయి పడ్డాడు కట్టుమంటే కడతలేడు కట్టుమంటే కడతలేడు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఎక్కడో పోయింది వేల కోట్లు మొత్తం లక్షలాది మంది విద్యార్థులకు బాకీ పడ్డాడు ఎస్సీ ఎస్టి బీసీ మైనారిటీ అగ్రవర్ణాల్లో ఉండే పేద పిల్లలు చదువుకోవాలని చెప్పి ఆనాడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు స్కీమ్ పెడితే ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి దాన్ని తుంగలో దొక్కుతున్నాడు పదివేల కోట్లు బాకీ ఉంటే ఇలా కాలేజీలో పోయి బాకీ అడిగితే ఏం చేస్తారా నన్ను కోసుక తింటరా అని ఇలా డైలాగులు కొడుతున్నాడు డైలాగులు కొట్టుడే కాదు కాలేజీలను బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు విజిలెన్స్ దాడులు చేపిస్తా నీ మీద కాలేజీల మీద విజిలెన్స్ దాడులు చేపిస్తా కాలేజీలు మూపిస్తా అని ఇలా బెదిరిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి ఐదు లక్షల భరోసా కార్డు ఎక్కడో పోయింది కాలేజీలకు భరోసా లేదు విద్యార్థులకు భరోసా లేదు వాళ్ళ భవిష్యత్తుకు భరోసా లేదు లక్షలాది మంది తల్లిదండ్రులకు ఇలా కంటి నిండా నిద్రలేని పరిస్థితి తెచ్చిండు రేవంత్ రెడ్డి ఒక్కసారి ఆలోచించమని కొడుతున్నాం లక్షలాది మంది పిల్లలకు ఫీజు కట్టనోడు జుబిలీ అభివృద్ధి చేస్తారంటే నమ్ముదామా లక్షలాది మంది పిల్లలకు ఫీజు రీంబర్స్మెంట్ ఇయనోడు జుబిలీ లో అభివృద్ధి చేస్తా ఓటేయండి అంటే నమ్ముదామా నమ్ముదామా అట్లాగే ఉద్యోగులకు చెప్పిండు కథలు కొత్త పిఆర్సి ఇస్తా మీ డిఎల్ ఇస్తా కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తా అని ఉద్యోగులకు చెప్పిండు ఇవాళ ఉద్యోగులందరికీ గత రెండేళ్లుగా వేధించగా తింటున్నాడు ఒక్క డిఏలే దిక్కులేదు ఉద్యోగుల మాట కాని ఉద్యోగ భద్రత గురించి కాని పట్టి లేదు వాళ్ళను కూడా పక్కకు పెట్టిండు ఆఖరికి ఎంత ఘోరం అంటే ఈ ఎల్లారెడ్డి గూడ ప్రాంతంలో సోమాజిగూడలో శ్రీనగర్ కాలనీలో చాలా మంది రిటైర్డ్ ఉద్యోగులు పెన్షనర్లు ఉంటారు వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా మారింది అంటే ఈ రోజు రిటైర్డ్ ఉద్యోగి ఎంత ఎట్లుంటారు రిటైర్డ్ ఉద్యోగులు అంటే జీవితం అంతా కష్టపడి పనిచేసి ఇంకా వాళ్ళకి ఏవైతే బెనిఫిట్స్ రావాలనో వాటి కోసం ఎదురు చూస్తా ఉంటారు ఒక్కొక్కరికి ముప్పై లక్షలు నలభై లక్షలు వచ్చేది ఉంటది ఇలా అవి కూడా రెండేళ్ల నుంచి ఇస్తలేడు రేవంత్ రెడ్డి పిల్లల పెళ్లి చేయాలి పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్లుంటే కట్టాలి ఇంటి మీద ఈఎంఐలుంటే కట్టాలి పాపం ఎదురు చూస్తా ఉన్నారు రెండేళ్లకెళ్లి చకూర పక్షులు లెక్క చూస్తున్నారు చూసి చూసి గుండెలాగిపోతున్నాయి ఇవాళ రిటైర్డ్ ఉద్యోగులై కానీ రేవంత్ రెడ్డి మనసు కరుగుతలేదు రిటైర్డ్ ఉద్యోగులకు కూడా నేను ఇయ్యపో అంటున్నాడు ఇవాళ కాలేజీ వాళ్ళు వాళ్ళు ఫీజు అడిగితే వాళ్ళని బెదిరిస్తాడు నిరుద్యోగులు ఉద్యోగాలు అడిగితే వాళ్ళని బెదిరిస్తాడు ఉద్యోగులు డిఏలు అడిగితే బెదిరిస్తాడు రిటైర్డ్ ఉద్యోగులు బెనిఫిట్స్ అడిగితే బెదిరిస్తాడు ఇవాళ నేను అడుగుతా ఉన్నా నువ్వు నడుపుతున్నది సర్కారా లేక నువ్వు నడుపుతున్నది రౌడీ దర్బారా ఇంతమందిని బెదిరించి ఏం సాధిస్తావు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అట్లాగే నేను ఒక్క మాట మిమ్మల్ని కూడా ఆలోచించమని అడుగుతున్నా నీతి వ్యాఖ్యలు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి నిన్న మొన్న చూసిన నేను ఉద్యోగాల పత్రాలు ఇచ్చే కేసీఆర్ గారి టైంలో పరీక్షలు పెడితే ఈయన పత్రాలు ఇచ్చుకుంటూ పోయి అక్కడ మాట్లాడుతున్నాడు ఉద్యోగులు మీరు మంచిగా చూసుకోవాలి తల్లిదండ్రిని చూసుకోకపోతే మీ జీతంలోకి వెళ్ళి పదిహేను శాతం కటింగ్ పెడతా అని డైలాగులు కొడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా అయ్యా మరి రిటైర్డ్ ఉద్యోగులు వాళ్ళు కూడా నీకు తల్లిదండ్రులు లాంటి కదా వాళ్ళు నీ ప్రభుత్వానికి పనిచేసిన చేసినోలే కదా మరి వాళ్ళకి ఇవ్వాలని నువ్వేదైతే బెనిఫిట్స్ ఇవ్వకుండా ఆగం చేస్తున్నారో మరి నీ జీతంలోకి వెళ్ళి కూడా కోత పెట్టాలన్నా లేదా చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా రిటైర్డ్ ఉద్యోగులకు రూపాయి ఇయ్యనోడు రిటైర్డ్ ఉద్యోగులను పెద్ద మనుషులను పెన్షనర్లను సతాయించేటోడు జుబ్లీ అభివృద్ధి చేస్తున్నాడంటే నమ్ముదామా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా నిన్న మొన్న తిరుగుతున్నాడు జుబిలీ లో ఇన్ని రోజులు ఏదో ఉద్ధరించినట్టు ఇప్పుడు ఉద్దరి మాటలు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఇవ్వండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని బతిమలాడుతున్నాడు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రాన్ని దివాలా దినవు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా ఏడు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నట్టు చేసినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా కేసీఆర్ గారి టైంలో అద్భుతంగా నడిచిన వెయ్యి గురుకుల పాఠశాలలు ఇవాళ మూలక పడే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా వంద మంది గురుకుల విద్యార్థులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా ఇవాళ హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ ను ఆగం నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా మీద మొత్తం బస్తీలలో ఉండే ఇల్లుగులో కొడుతున్నావు నీకు ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రం ఇవాళ ఉరుకులు పరుగుల మీద పెరుగుతున్న రాష్ట్రాన్ని ఆఖరి స్థానంలో నిలబెట్టినావు గుర్తు తెచ్చుకోమని నేను కొడుతా ఉన్నా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం నా కోట్లేయండి నా కోట్లేయండి అని చెప్పి తులం బంగారం అని చెప్పి నెలకు రెండున్నర వేలని చెప్పి నాలుగు వేల పెన్షన్లు అని చెప్పి వికలాంగులకు ఆరు వేల పెన్షన్లు అని చెప్పి అందరిని మోసం చేసి ఆఖరికి రాజ్యం అంటే ఇండ్లు గులగొట్టుడే ఇందిరమ్మ రాజ్యం అన్నట్టు దుర్మార్గంగా వ్యవహరిస్తున్న మాట వాస్తవం కాదా ఒక్కసారి మీరు కూడా చూడండి ఏ రకంగా హైడ్రా భూతం ఇవాళ గరీబోళ్ళ ఇండ్లు గుల ఒక్కసారి చూడమని చెప్పి నేను కొడుతాను ఒక్కసారి హైడ్రా వీడియో ప్లే చేయండి ఇచ్చేది వాళ్ళు కూల్చేది వాళ్ళు చంపేది కూడా వాళ్ళకే బోన్ చంపండి రద్దు పో ఉన్నాయి ముప్పై సంవత్సరాల పాటు నుంచి ఇక్కడ ఉంటున్నాం కదండి మేము ఎక్కడ వెళ్ళిపోవాలి ఎక్కడ ఎక్కడ ఉండాలి చెప్పండి చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని ఉంటున్నావు సార్ పెళ్ళిస్తున్నారు సార్ మేము ఎక్కడికైనా వెళ్ళిపోవాలి మాట దయచేసి ఆలోచించమని అడుగుతున్నా మీ కళ్ళతో మీరే చూసింది గరీబోళ్ళనేమో ఇంట్లల్లో ఉండేటోళ్లను గుంజుకొచ్చి బయటికి గుంజుకొచ్చి బుల్డోజర్ తో నీళ్లు కొట్టి పారేస్తున్నారు ఆఖరికి పిల్లలు పుస్తకాలు తీసుకుంటాం వాటర్ బాటిల్ తీసుకుంటాం అంటే కూడా మెడలు బట్టి నూకి వాళ్ళని నేర్పించుకుంటా బయటికి గుంజుకొచ్చి ఇవాళ ఈ పరిస్థితి తెచ్చింది రెండేళ్ళైంది ప్రభుత్వం వచ్చి నేను ఒక్క మాట అడుగుతున్నా గరీబోళ్లకు మాత్రమే ఉంటుందా హైడ్రా గరీబోళ్ళను మాత్రమే కొడుతుందా హైడ్రా బుల్డోజర్ పెద్ద పెద్దోళ్ళను కొట్టదా రేవంత్ రెడ్డి అన్న దుర్గం చెరువులో ఆయన ఇల్లున్నది దుర్గం చెరువు ఎఫ్టిఎల్ లోపల ఉన్నది దాన్ని మాత్రం బోదు హైడ్రా పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు తాలాబ్ మధ్యలున్నది అక్కడికి మాత్రం బోదు హైడ్రా మంత్రులు పొంగులేటి శ్రీనివాస రెడ్డి మంత్రులు వివేక్ వాళ్ళ ఇల్లు చెరువులంటే అక్కడికి పోదు హైడ్రా కానీ ఇగో ఈ గరీబోళ్ల ఇళ్లలో పోయి వాళ్ళ నిళ్ళకెళ్ళి బయటికి గుంజి ఈ రెండేళ్లల్లో ఎన్ని వేల ఇండ్లు కూలగొట్టిండో రేవంత్ రెడ్డి ఒక్కసారి యాదచ్చుకోండి నేను ఇక్కడ ఎల్లారెడ్డి గూడలో ఉండే మా అన్నదమ్ములను ఆడబిడ్డల్ని ఒకటే కొడుతున్నా ఈ పోటీ ఆషామాషి పోటీ కాదు ఇదేదో మామూలుగా ఆల్తు ఫాల్త్ ఎలక్షన్ కాదు ఈ ఎలక్షన్ లో పోటీ జరుగుతున్నది కారుకు బుల్డోజర్ కు రేపు మీ ఇంటికి కూడా బుల్డోజర్ రావద్దంటే మా గంటి సునీతమ్మ గెలవాలి కేసీఆర్ గెలవాలి డిఆర్ఎస్ గెలవాలి లేకపోతే రేపు మీ ఇంటికి బుల్డోజర్ వస్తే అడిగేటోడు ఉండడు కాపాడేటోడు ఉండడు రేపు మీ ఇంటికి బుల్డోజర్ వస్తే అడ్డుకునే దమ్మున్న నాయకులు ఉండాలి అంటే ఎల్లుండి పదకొండు తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేయాలి కేవలం బుల్డోజర్ కడ్డం వచ్చేది కారు మాత్రమే తప్ప ఇంకో పార్టీతోనో ఇంకో నాయకుడితోనో కాదు దయచేసి ఆలోచన చేయండి కేసీఆర్ గారు ఉన్నప్పుడు గరీబుళ్లకు సాయం చేసిండు కేసీఆర్ కిట్ ఇచ్చిండు ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ఇచ్చిండు మరి మగపిల్లడు పుడితే పన్నెండు వేలు ఇచ్చిండు ఇలా వస్తున్నదా కేసీఆర్ కిట్టు బంద్ అయిందా లేదా రేవంత్ రెడ్డి వచ్చినాక గట్టిగా చెప్పాలి ఇంకా వెళ్ళి బంద్ అయిందా లేదా కేసీఆర్ కిట్ కేసీఆర్ కిట్ వస్తుందా బంద్ అయిందా రంజాన్ తోఫా వస్తుందా రంజాన్ తోఫా వస్తుందా బతుకమ్మ చీరలు వస్తున్నాయా క్రిస్మస్ గిఫ్ట్ వస్తుందా దళిత బంధు వస్తుందా మైనారిటీ బంధు వస్తుందా ఇలా రైతు బంధు వస్తుందా మరి ఇన్ని బంధు పెట్టి ఏం చేస్తావు రేవంత్ రెడ్డి అని అడుగుతున్నా నేను ఇన్ని బంధు పెట్టినోడు రేపటి రోజున మీ జుబ్లీస్ అభివృద్ధి మోసపోదామా రెండేళ్ల కిందటే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అడ్డగోలు మాటలు చెప్పి గద్దెనెక్కి ఇవాళ రెండేళ్లలో ఒక్క గ్యారంటీ కూడా పూర్తి చేయలే అంటే ఫ్రీ బస్సు చేసిన కదా అంటాడు నేను ఒక్క మాట అడుగుతున్నా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటే మహిళలకేమో ఫ్రీ బస్సు ఇంట్లో ఉండే మహిళకు ఫ్రీ బస్సు మరి ఇంట్లో ఉండే మొగ ఆయనకు డబల్ టికెట్ ఇక అదేం ఫ్రీ బస్ పాడ మొగా మొగాల్లో డబల్ టికెట్ డబల్ రేటు అదే మళ్ళీ మహిళకు ఫ్రీ అట అంటే కుడి చేత్తో ఇచ్చుడు ఎడమ చేత్తో తీసుకున్నాడు అది ఎట్లా ఫ్రీ అవుతుంది ఆలోచించండి ఇంకొక మాట కూడా నేను అడుగుతున్నా కేసీఆర్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్ లో ప్రతి బస్తిలో ప్రతి ఇంటిలో ప్రతి అపార్ట్మెంట్ లో ఇరవై వేల లీటర్లు ఉచితంగా మంచినీళ్ళు ఇచ్చిండు ఇవాళ అదే మంచినీటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక బిల్లులు వస్తున్నాయా లేవా బిల్లులు వస్తున్నాయా లేవా లేవా వస్తున్నాయి మీకు ఒక్కొక్కరికి వేల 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 రూపాయల బిల్లులేసి మళ్ళొక్కసారి ఉచిత మంచినీటి పథకాన్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి ఆలోచించండి నేను ఇక్కడికి ఇచ్చేసిన మా ఆడబిడ్డల్ని అన్నదమ్ముల్ని కోరేది ఒకటే ఈ పోటీ ఏదో ఆషామాషి పోటీ కాదు ఈ ఎన్నిక నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు జుబ్లీలు దిక్కే చూస్తున్నారు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు జూబ్లీ హిల్స్ లో మీ నాలుగు లక్షల మందికి నాలుగు కోట్ల మంది తరఫున తీర్పునిచ్చే ఒక అవకాశం వచ్చింది పదేళ్ల అభివృద్ధికి రెండేళ్ల అరాచకానికి మధ్యన జరుగుతున్న పోటీ ఇది పదేళ్ళ వికాసానికి రెండేళ్ల విధ్వంసానికి మధ్యన జరుగుతున్న పోటీ పదేళ్ళ సంక్షేమానికి రెండేళ్ళ సంక్షోభానికి మధ్యన జరుగుతున్న పోటీ ఈ పోటీ ఈ పోటీలో తీర్పు చెప్పాల్సింది మీరు మీరే జడ్జులు మీరే న్యాయ నిర్ణేతలు ఎవరి పరిపాలన సరిగ్గుండే పదేళ్ల కేసీఆర్ పరిపాలన బాగుండేనా రెండేళ్ల కాంగ్రెస్ పరిపాలన బాగుందా దాని మీద తీర్పు చెప్పవలసిందిగా మిమ్మల్ని